అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ రాజుగారు ఇప్పుడే వెళ్ళిపోయి కానీ అనుకోకుండా అందరు స్పీచ్ కోసం వెయిట్ చేసే వెళ్ళను బట్ విత్ ఇస్ ప్రెషర్ ఐ థింక్ వెరీ ఈ ఎట్లాంటి ఈవెంట్స్లో రికార్డ్ అనుకుంటా ఎంత ఫాస్ట్గా అందరు మాట్లాడడం లేకపోతే అందరు పది నిమిషాలు పదిహేను నిమిషాలు మాట్లాడుతున్నారు సో మేబీ ఇన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ మీరు అందరు మంచిగా మాట్లాడండి ఐ ఆల్సో క్విక్లీ ఫినిష్ మీడియా యూ మైట్ బీ హ్యావింగ్ అదర్ ఈవెంట్స్ ఇన్ ఎవ్రీథింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రైలర్ లుక్ సూపర్ ప్రామిసింగ్ ద కామెడీ ద ఇమోషనల్ కంటెంట్ అన్నీ ది యాక్టింగ్ ద కాస్ట్ ఇస్ ఆల్సో వెరీ ఎక్సైటింగ్ నా సమ్ ఆఫ్ మై ఫేవరెట్ సార్ ఇన్ దర్ వెనల్ల కిషోర్ గారు తరుణ్ హూజ్ అ గుడ్ ఫ్రెండ్ అభినవ్ గోమటం ఎంతమంది ఉన్నారు ఐ థింక్ ద కామెడీ ఇల్ వర్క్ అండ్ ది ఇమోషనల్ కంటెంట్ ఆల్సో లుక్స్ సూపర్ ప్రామిసింగ్ నేను ఇప్పుడు విన్న పాటలు తెలుసా నీ కోసమే ఐ థింక్ ఇప్పుడు ఈ ఈవెంట్ తర్వాత కార్లో కూర్చోగానే ఆ పాట వింటా ఫస్ట్ బికాస్ ఇట్ సచ్ నైస్ సాంగ్ అందరూ వినాలి ఈ పాట తెలుసా అని కోసమే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ And uh, to Sanjeev, Manam Idram Okate sari and I hope with this movie you make a big success and uh, your uh, your career you know just rockets forward from here. Uh, to Channi and Vikrant, uh, you guys look lovely, uh, and I hope this is a great film for you all. And Ajay, Sunil Kashyapgaru, the editor. I'm sorry. If, యా సో ఎవ్రీబడి ఐ ఐ విష్ యూ ద బెస్ట్ అండ్ ఐ హోప్ యువర్ కెరియర్స్ ఎవ్రీథింగ్ కిక్స్ ఆఫ్ అండ్ టు ద ప్రొడ్యూసర్స్ హరి గారు అండ్ శ్రీధర్ సార్ బిగ్ కంగ్రాచులేషన్స్ ఆన్ ద ట్రైలర్ లాంచ్ నవంబర్ ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది నేను ప్రైమర్లీ ఎందుకు వచ్చిన అంటే శ్రీధర్ సార్ ఈజ్ లైక్ ఫ్యామిలీ టు మీ హీ హీ సంబంధ్ అంటే చా చాలామంది ఇండస్ట్రీలో ఉండడానికి చాలా పెద్ద రోల్ ప్లే చేసిన మనిషి శ్రీధర్ గారు ఫ్రమ్ తరుణ్ భాస్కర్ టు వివేక్ ఆత్రేయ టు మై బ్రదర్ విజయ్ ఎవరకుండా బికాజ్ పెళ్లి చూపులు చాలామంది ఎంతోమంది ప్రొడ్యూసర్స్ ఒక విధంగా ఈ సినిమా థియేటర్లో ఆడదు అనేటోళ్ళు శ్రీధర్ గారు ధైర్యం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళారు అండ్ నేను నాకు అసలు థాటే లేకుండా ఇట్లా యాక్టింగ్లో వచ్చి ఏదో కెరియర్ బిల్డ్ చేద్దాం అనుకున్నప్పుడు శ్రీధర్ గారు వచ్చి ఐ వాంట్ గివ్ యూ అన్ ఆపర్చునిటీ అన్నారు అండ్ దట్స్ హౌ యూ ఆల్సో హ్యావ్ దట్ రీజన్ అండ్ బేబీ సక్సెస్ బికాస్ దే ఫైడ్ ఇన్ డూ దొర్స్ అని ఐ డోంట్ థింక్ బేబీ వుడ్ బీన్ మేడ్ సో థ్యాంక్ యూ అండ్ వాట్ ఐ లైక్ అబౌట్ శ్రీధర్ సార్ మోర్ దెన్ ఎనీథింగ్ ఈజ్ హిజ్ విల్ హీస్ డిటర్మినేషన్ ఏది ఇట్లా ఊరికనే వదిలేడు గట్టిగా పనిచేస్తాడు ప్రతిదానికి సో ఐ హోప్ Thorolo, that big success comes under your name and uh, it'll happen very soon, I think. So uh, I hope you all watch this movie on November 14th uh, and bless the whole team with your love and your praises. Thank you so much. థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆనంద్ గారు ఫర్ టేకింగ్ టైమ్ కమింగ్ హియర్ అండ్ విషింగ్ ద టీమ్ ఆఫ్ సంతాన ప్రాప్తి రస్తూ స్పెషల్ థ్యాంక్స్ టు యూ అండ్ ఎస్ రిక్వెస్టింగ్ ద టీమ్ టు స్టే బ్యాక్ ఆన్ స్టేజ్ మనం క్యూ అండ్ విత్ మీడియాకి వెళ్ళిపోదాము సో వన్స్ అగైన్ థ్యాంక్ యూ ఆనంద్ దేవరకొండ గారికి చెప్పేస్తూ రిక్వెస్టింగ్ మధురా శ్రీధర్ రెడ్డి గారు అండ్ నిర్వి హరిప్రసాద్ రెడ్డి గారు టు ప్లీజ్ స్టే బ్యాక్ ఆన్ స్టేజ్ డైరెక్టర్ గారిని దావుద్ గారిని వేదికపైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎస్ సంతాన ప్రాప్తి నవంబర్ పద్నాలుగో తేదీ నుంచి థియేటర్స్లో మనందరికీ ఒక కంప్లీట్ ఎక్స్పీరియన్స్ని ఎంటర్టైన్మెంట్ని అందించడానికి మన ముందుకు వచ్చేస్తోంది సో ఇందాక మన అందరం కలిసి ఇక్కడ చూసినటువంటి ట్రైలర్ మనల్ని ఎంత ఎంటర్టైన్ చేసిందో ఆల్రెడీ చూసాము ఎంజాయ్ చేశాము సో మరి ఇప్పుడు మన టీం మెంబర్స్ అందరూ మీడియా ఫ్రెండ్స్తో ఇంటరాక్ట్ అవ్వబోతున్నారు సో రిక్వెస్టింగ్ ద టీమ్ మెంబర్స్ ప్రొడ్యూసర్స్ టు ప్లీజ్ హ్యావ్ యుర్ సీట్స్ సంజీవ్ రెడ్డి గారు ప్లీజ్ కూర్చోవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాం విక్రాంత్ గారు చాందనీ చౌదరి గారు టు ప్లీజ్ హ్యావ్ యుర్ సీట్స్ ఆన్ స్టేజ్ రిక్వెస్టింగ్ ఆల్ దీమ్ మెంబర్స్ టు ప్లీజ్ హ్యావ్ యుర్ సీట్స్ ఓకే సో క్యూఎన్ డే సెషన్ స్టార్ట్ చేసేద్దాము మైక్స్ రెడీ అంజలి ఓకే సో సంజీవ్ గారు రెడీగా ఉన్నారు ఇక్కడ స్టార్ట్ చేసేద్దాం మనం చాందనీ గారు ఎస్ ఎస్ విక్రాంత్ గారు జాయిన్ అవుతారు ఒక టూ మినిట్స్లో ఈ లోపు మనం క్యూఎన్ డే స్టార్ట్ చేద్దాము గారు సార్ సార్ బాగున్నాయి సార్ అంటే ప్రమోషన్స్ కానీ లేకపోతే సాంగ్స్ కానీ టీజర్ కానీ అన్ని మూవీ మీద ఒక ఇంట్రెస్ట్ అయితే వచ్చింది మా అందరికి చూడాలి అని చెప్పేసి సార్ నా కెరీర్ స్టార్ట్ నుంచి మీరు ఇందాడు కూడా మాట్లాడారు నేను ఒక చిన్న కాన్సెప్ట్ మీద సినిమాలు తీస్తూ ఉంటానని చెప్పేసి బేసిక్గా చాలా మంది డైరెక్టర్స్ మీ దగ్గరికి వచ్చి ఆ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ అని చెప్తారు ఓకే బట్ మీకంటూ ఓన్గా ఏదైనా ఒక ఐడియా ఉందా ఈ కాన్సెప్ట్ మీద నేను జనాలకు సినిమా తీసి చూపించాలి ఇప్పటివరకు ఎక్కడా లేని జరగండి అలాంటి ఫిల్మ్ మేకర్గా ఏది ఎక్సైట్ అవుతే అది ముందుకు తీసుకెళ్ళలేము అంతే సో బేసిక్గా అలా ఏదో చెయ్యాలి అట్లా ఏం లేదు ఒకటి అయితే ఉంది అంటే బేసిక్గా అంటే ఇప్పుడు ఈ సంతాన ప్రాప్తి రస్తూ సెవెన్ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం ఈ కాన్సెప్ట్తో అంటే అత్యధిక జనాభా కలిగిన భారతదేశంలో అత్యధిక ఫర్టిలిటీ సెంటర్లు ఉన్నాయి ఇన్ఫర్టిలిటీ క్లినిక్స్ ఉన్నాయన్నమాట దట్ ఈస్ దట్స్ వాట్ ఇన్స్పైర్డ్ అస్ టు బ్రింగ్ దిస్ మూవీ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మీ అండ్ సంజీవారు వర్కింగ్ ఆన్ ది స్క్రిప్ట్ అనమాట ఇన్ని సంవత్సరాలు పట్టింది అలానే క్రికెట్ బెట్టింగ్ పైన ఒక చిన్న స్టోరీ ఉంది ఇట్ ఇట్ హ్యాపెండ్ ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అనుకుంటున్నాం దాన్ని ట్రావెల్ చేస్తూనే ఉన్నాం ఆ రోజు వస్తుంది అది తీయడానికి కూడా అలా ఇట్స్ ఓన్లీ ఎక్సైట్మెంట్ పర్సనల్ ఎక్సైట్మెంట్ అంతేటింగ్ సార్ థ్యాంక్ యూ హాయ్ హాయ్ అండి అండి సో అదే డిఫరెంట్ కాన్సెప్ట్ ఆఫ్ ఫిలిం అందరూ అడుగుతున్నదే రొటీన్గా బట్ ఈ సినిమా మీద బేస్ కంప్లీట్గా ఒక పాయింట్ మీద వెళ్తుందన్నారు ఎంటర్టైన్మెంట్ అంటున్నారు సో రెండు టైం బట్టి ఆడియన్స్ అంటే ఇప్పుడు థియేటర్కి రావడం అనేది చాలా డిఫికల్ట్ టాస్క్ ఉంది సో ఈ కాన్సెప్ట్ మీద ఎంతవరకు ఆడియన్స్ పుల్ ఆఫ్ చేయొచ్చు అనుకుంటున్నారు అంటే ఒకటి కెన్ హియర్ ఓకే సో రన్ టైమ్ ఇస్ వెరీ క్రిస్ప్ అండ్ ఈ మూవీది ఇట్స్ అరౌండ్ టూ అవర్స్ టెన్ మినిట్స్ టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ కాన్సెప్ట్ చుట్టూతో సినిమా తిరుగుతుంది కానీ దేర్ ఇస్ జస్ట్ సో మెనీ లేయర్స్ టు ద స్టోరీ ఇట్స్ యాక్చువల్లీ వెరీ వండర్ఫుల్ లవ్ స్టోరీ అండ్ ఇట్స్ యాక్చువల్లీ వెరీ ఎమోషనల్ జర్నీ బిట్వీన్ ఏ ఫాదర్ అండ్ డాటర్ అండ్ హిస్ సనిల్లా సో ఈ లేయర్స్ అన్నీ ఉన్నాయి యాక్చువల్గా సో ఇట్స్ నాట్ జస్ట్ ఏదో ప్రీచిగా జస్ట్ ఈ పాయింట్ గురించే మేము టూ అవర్స్ డీల్ చేయడం అనేది